మిత్రులారా నమస్కారం. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను తనని తాను గురువు అని చెప్పుకుని కాలం గడిపేవాడు. కాని అతనికి ఏమీ రాదు. ఈ విషయం ఆయన వద్ద శిష్యులుగా ఉన్న ఇద్దరికి మాత్రం తెలుసు. ఈ ఇద్దరు శిష్యులే గురువుగారి గురించి గొప్పగా సందర్శకులతో మాట్లాడతారు, వివరణ ఇస్తారు. ఒకరోజు ఈ ఇద్దరు శిష్యులు ఒక చిన్న పనిగా బయటికి వెళ్లారు. ఆ సమయంలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు. అతనికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలను ఆ గురువు దగ్గర అడిగితే తీరుతుందని అనుకుని ఆ గురువుతో ఇలా అన్నాడు, గురువర్యా, ముక్తి అంటే ఏమిటి అని అడిగాడు. అయితే ఆ గురువుకు ఏమీ అర్థం కాలేదు. ఆయన నిజమైన గురువు అయితే కదా అర్థం చేసుకునే దానికి, కాబట్టి అయోమయంగా చూశాడు. ఈ సమయంలో శిష్యులు ఎక్కడికో వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం చేయాలి? సహాయానికి ఎవరైనా దొరకరా అని అటూ ఇటూ చూశాడు. వచ్చిన వ్యక్తి దీనిని గమనించాడు. ఏదో అర్థం చేసుకున్నట్లుగా అతను తర్వాతి ప్రశ్న అడిగాడు, ధర్మం అంటే ఏమిటి స్వామి అని. ఆ గురువుకు చాలా ఇబ్బందిగా అనిపించింది ఈ పరిస్థితి. నా పరిస్థితి ఇలా అయ్యింది, ఈ కష్టంలో ఇరుక్కుపోయాను అని అనుకుని పైకి కిందికి చూసి కూర్చుండిపోయాడు. వచ్చిన వ్యక్తి వెంటనే తర్వాతి ప్రశ్నకు వెళ్ళాడు. ధ్యానం అంటే ఏమిటి స్వామి అని అడిగాడు. ఆ గురువు ఏం చేస్తాడు పాపం? ఏమీ మాట్లాడకుండా గట్టిగా కళ్ళు మూసుకుంటూ ఇదేంటి ఈ తలనొప్పి అని మనసులో అనుకున్నాడు. ఇతను ఇలా చేసినప్పటికీ వచ్చిన వ్యక్తి కదలలేదు. అతను ఇంకో ప్రశ్న అడిగాడు, ఆశీర్వాదం అంటే ఏమిటి అని. ఆ గురువు చూశాడు. ఇలా అయితే ఇతను ప్రశ్నలు అడగడం ఆపడు అని అనుకుని నాకు ఏమీ తెలియదు అని అర్థం వచ్చేలా రెండు చేతులను చాచి చూపించాడు. వచ్చిన వ్యక్తి ముఖంలో ఆనందం, సంతృప్తి కనిపించాయి. అన్నీ అర్థం చేసుకున్నట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళుతుండగా దారిలో ఆ గురువు యొక్క ఇద్దరు శిష్యులను కలిశాడు. మీ గురువును చూసి వస్తున్నాను అని చెప్పాడు. ఏం జరిగింది అని ఆతృతగా అడిగారు. అతను ఇలా చెప్పాడు, మీ గురువు ఎంత గొప్ప జ్ఞాని తెలుసా? ముక్తి అంటే ఏమిటి అని అడిగాను. దానికి ఆయన అటూ ఇటూ చూశాడు. దాని అర్థం ఏమిటంటే ప్రజలు ముక్తి కోసం అటూ ఇటూ వెతుకుతున్నారు. నిజానికి దాన్ని అటూ ఇటూ వెతికి కనుక్కోలేరు అని ఆయన తన సంజ్ఞ ద్వారా తెలియజేశాడు. దాని తర్వాత ధర్మం అంటే ఏమిటి అని అడిగాను. ఆయన పైకి కిందకి చూసి ధర్మం సమమైనది, అందులో హెచ్చుతగ్గులు లేవు అని తెలియజేశాడు. దాని తర్వాత ధ్యానం అంటే ఏమిటి అని అడిగాను. ఆయన కళ్ళు మూసుకున్నాడు. అంటే కళ్ళు మూసుకోవడంలోనే అద్భుతం ఉందని, అదే ధ్యానమని నేను అర్థం చేసుకున్నాను.
చివరిగా ఆశీర్వదించడం గురించి అడిగాను. చేతులు చాచి సహాయం చేయడమే అని తన రెండు చేతులను చాచి తెలియజేశాడు. ఎంత గొప్ప మహాత్ముడు ఆయన అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. శిష్యులు దాని తర్వాత నెమ్మదిగా గురువు దగ్గరికి వచ్చారు. వారిని చూడగానే గురువుకు కోపం వచ్చింది. అరే పాపులులారా, ఎక్కడికి పోయారు? నేను ఒక వ్యక్తితో ఇరుక్కుని ఎంత కష్టపడ్డానో మీకు తెలుసా అని అన్నాడు. చూసారా మిత్రులారా, ఆ గురువు చెప్పిందేమి, ఆ వ్యక్తి అర్థం చేసుకున్నదేమిటి? ఈ కథలో సారాంశం ఏమంటే, మనం ఇలాగే సాధారణ మనుషుల బాహ్య వేషాలకు మోసపోతాం. వారి మాటలు, చేష్టలు, చూపులలో ఏదో గొప్ప తత్వం ఉందని అనుకుంటాం. నిజానికి ఆ తత్వాలు వారికే సొంతం అని అనుకుంటాము. కానీ వారికి కాదు, మనకే సొంత. మనం ఎవరో మనం గుర్తించలేకపోతున్నాము. అదే ఈ నేటి కాలంలో జరుగుతోంది. అందుకే మనం ఇతరుల కోసం పరుగు పెడుతున్నాం. ఈ కథ నచ్చి ఉంటే దయచేసి my TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.